శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, సాక్షాత్తు ఆ దుర్గమ్మే వరమిచ్చింది బిడ్డ. నువ్వు ఎదురు చూస్తున్న కోరిక ఈ విధంగా నెరవేరబోతుంది. అది ఎలానో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు అదృష్టాన్ని ఇవ్వాలని నేను ఈరోజు నీ ముందుకు వచ్చాను. అదృష్టమా బాబా? నా జీవితంలో కూడా నాకు అదృష్టం ఉందా? నాకు అదృష్టం కలుగుతుందా? నేను అదృష్టవంతులేనా? ఏంటి బాబా ఈ యొక్క రహస్యం? నాకు అదృష్టం అనేది లేదు. ఎప్పుడు కూడా నేను అనుకున్నది ఏదీ జరగదు. కోరి కోరి ఎదురు చూసి చూసి నా జీవితం కళ్ళు కాయల కాచేలా చూడడమే తప్ప నాకు నేను అనుకున్నది ఏది జరగదు బాబా. కానీ నువ్వు నా మాట అంటే నువ్వు నీ మాటలతో నన్ను మభ్యపెట్టి సంతోష పెట్టాలని చూస్తున్నావు కదా, నన్ను తిరిగి అడుగుతున్నావు కదా బిడ్డ. అది ఏం కాదమ్మా. అసలు అదృష్టం అనేది ఏంటి? నువ్వు అదృష్టవంతుడు కాదని నువ్వు ఎందుకు అనుకుంటున్నావో? అసలు అదృష్టం అంటే నీకేంటో తెలుసా? చక్కగా డబ్బు ఉండడమా? ఎక్కువగా ఆస్తులు ఉండడమా? కోట్లు కోట్లు ఉండడమా? ఏమి కాదమ్మా. అదృష్టం అంటే ఏంటో తెలుసా? కంటి నిండా నిద్రపోవడం, కడుపు నిండా తిండి తినడం, తిన్నది అరగడం, నిన్ను పలకరించడానికి నా అనుకున్న మనుషులు నలుగురు ఉండడం, నీకు కష్టం వస్తే నేను నన్ను భుజం తట్టడం. కోట్లు ఉన్నంత మాత్రాన ఇవన్నీ వచ్చేస్తాయి చెప్పు. కార్లు వేసుకుని కోట్లు కోట్లు చేతులు పట్టుకుని తిరిగే వాళ్ళందరూ ఆనందంగా ఉంటున్నారా? ఏమీ కాదు తల్లి. వాళ్ళు వాళ్ళు కారులో వచ్చి దిగినంత మాత్రాన అదృష్టవంతులు కాదు. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంత బాధపడుతున్నారో నీకు తెలీదు. ఎవరి కష్టం వాళ్ళకుంటుంది. కాబట్టి నీ అదృష్టాన్ని ఎప్పుడు కూడా చిన్నబుచ్చుకోకు. స్వయంగా ఆ భగవంతుడు బాబా నీకు అదృష్టం లేదని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఆ భగవంతుడు మాత్రం నీకు వినడం అదృష్టం కాదా? నేను ఉండడం నీకు అదృష్టం కాదా? నా బాబా అదృష్టం ఇస్తాడనగానే ఏదో బంగారు నగలు దోసిట్లో పోస్తారని మాత్రం అదృష్టం అనుకోకు.
చక్కగా భగవంతుడి మాటలు వినడం కూడా అదృష్టమే తల్లి. నువ్వు విన్నప్పుడు, నీ మనసులో కలత చెందినప్పుడు ఏమీ కాదు ధైర్యంగా ఉండని నాలుగు మాటలు చెప్తూ ఉండడం కూడా, అది వినడం కూడా నీకు అదృష్టమే. ఏదీ లేక ఎంతోమంది నలిగిపోతున్నారు కదా, నీకు తెలియదు కదా. నీ కష్టం, నీ యొక్క జీవితంలో కష్టం అనేది నీకు మాత్రమే ఉందనుకోకు. కష్టాలనేవి భగవంతుడు తట్టుకునే వాళ్ళకి ఇస్తారు. కష్ట నష్టాలు బొమ్మ బొరుసు లాంటివమ్మా. రెండూ కలిస్తేనే జీవిత నాణ్యానికి బొమ్మ బొరుసు ఎలా ఉంటాయో జీవితానికి కష్ట నష్టాలు సుఖ దుఃఖాలు అన్నీ ఉంటాయి. ఖచ్చితంగా వాటిని దాటుకుంటూ వెళ్లాల్సిందే. జీవితం రెండింటిని స్వీకరించాల్సిందే. రెండింటిని కూడా స్వీక అంటే ఎవరైతే ముందుకు వెళతారో వాళ్ళే నిజమైన తెలివిగల వ్యక్తి. ఈ యొక్క సాయి బిడ్డవైన నువ్వు అజ్ఞానం కాదు కదా, జ్ఞానమని నాకు తెలుసు. ఏదైనా సరే తట్టుకోగల శక్తి నీ దగ్గర ఉందని నాకు తెలుసు. అలాంటప్పుడు ప్రతి దానికి నువ్వు ఎందుకమ్మా చిన్నబుచ్చుకుంటున్నావు? వద్దు బిడ్డ, నిశ్చింతగా ఉండు, ఏదైనా ఎదిరించు. నీకు రావాల్సిన గెలుపు నేను తప్పకుండా వస్తుంది. నీకు ఇవ్వాల్సింది తప్పకుండా నేను ఇస్తాను. నీకు ఇవ్వలేదు అంటే నీ బాబాకు తెలుసు అది ఎందుకు ఇవ్వలేదని అనుకోవాలి తప్పితే బాధపడుతూ నీ సాయి తండ్రిని నిందిస్తూ ఉంటావా? ఎన్నో రోజులుగా నా గుడికి రావాలి, షిరిడి దర్శనం చేసుకోవాలి, ద్వారకామాయిలో నిశ్చింతగా కాసేపు కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకోవాలి. నీ కోరిక కానీ అంటే ఆ పరిస్థితి నీకెందుకు వచ్చింది? షిరిడికి రావడం అంటే ముఖ్యమైన పనులు నీకున్నాయి కదా, అవన్నీ చూసుకుని చక్కగా సరిదిద్దుకున్న తర్వాత ప్రశాంతంగా రావాలని కదా ఈ బాబా ఆశపడుతున్నది. నిన్ను దేవాలయానికి షిరిడీలో అడుగుపెట్టడానికి అనుమతించరని ఎందుకు అనుకుంటున్నావు? నా బిడ్డలకి ఎప్పుడు కూడా స్వాగతం పలుకుతూ ఉంటాను. షిరిడీకి కాకపోతే అంటే షిరిడీకి రాకముందు నీకు కొన్ని బాధ్యతలు ఉన్నాయమ్మా. కుటుంబ బాధ్యతలు నువ్వు నిర్వర్తించాలి. నువ్వు కొంచెం రిలీఫ్ అయిన తర్వాత, ఎక్కడవెక్కడవి నువ్వు సర్దుకున్న తర్వాత అప్పుడు తప్పకుండా షిరిడీకి వద్దు గంతల్లి. అందుకే నేను కాస్త ఆగమన్నాను. అంతేగాని నా సాయి తండ్రి నాకు అనుమతి ఇవ్వడం లేదు, నా సాయి తండ్రి నాకు కష్టాలు పెడుతున్నారు, నా సాయి తండ్రి యొక్క ఆశీర్వాదం లేదని ఎప్పుడు కూడా ఎందుకమ్మా అలా ఆలోచిస్తూ ఉంటావు? నేను ఏం చేసినా సరే ఆలోచించి మరీ నీకు ఏది మంచా ఏది చెడు అనేది తప్పకుండా జరిగేలా చూస్తాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.